ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి నానాటికి తీసికట్లు నాగంబొట్లు అనే విధంగా తయారైంది. విభజిత ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ఐదేళ్లు కొంతవరకు ఆర్థిక లోటు పూడ్చడం కానీ, ముఖ్యంగా అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సహాయం చేయడం, అట్లాగే పోలవరం నిర్మాణాన్ని కూడా సాధ్యమైనంత వరకు, ఎందుకంటే జాతీయ ప్రాజెక్టు కనుక డబ్బులు ఖర్చు పెట్టినా సరే తర్వాత రీఎంబర్స్ అయినాయి కనుక ఈ రెండు పెద్ద ప్రాజెక్టుల విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం లభించింది. లభించిన సహకారం తక్కువైనా సరే రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్దగా భారం పడలేదు, కేవలం ముందస్తు ఖర్చు పెట్టడం తప్ప. కానీ రెండో ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పాలు సంక్షేమం పాలు ఎక్కువ కావడం, దాంతో సుమారు ఐదేళ్లలో మూడు లక్షల కోట్ల రూపాయలు, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అన్నారు జగన్మోహన్ రెడ్డి స్వయంగా. కనుక సుమారు మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ డైరెక్ట్ బెనిఫిట్స్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజానీకానికి వెళ్ళాయి. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఐదేళ్లలో సంవత్సరానికి యాభై నుంచి అరవై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా బెనిఫిట్ పొందే బ్యాంక్ ఖాతాలోకి వెళ్ళిపోయింది, పేదల ఖాతాలోకి సంక్షేమ పథకాల రూపంగా. దీంతో ఏమైందంటే అసలుకే అంటే అయ్యగారి సంపాదన అమ్మగారి పసుపు కుంకుమలకు అనే సామెత లాగా తయారైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. అప్పుడు ఒక మూడు కోట్ల మూడు మూడు లక్షల కోట్ల రూపాయల అప్పుతో ఉంటే ఇవాళ పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు మనకు రాష్ట్ర ప్రభుత్వానికి ఉందంటున్నారు. అంటే ఈ పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఎప్పుడు తీర్చాలి, ఏం చేయాలి, సమస్య వచ్చే పరిస్థితి ఉంది. అంటే మొత్తం ఈ పదేళ్లలో అంటే సుమారు సంవత్సరానికి లక్ష కోట్ల పైన అప్పు చేసినట్టు లెక్క. అంతకుముందు పాత విభజిత ఆంధ్రప్రదేశ్కి వచ్చిన అప్పు కలుపుకుంటే పదమూడు లక్షల కోట్లు అయింది అంటున్నారు. ఈ పదమూడు లక్షల కోట్లలో రకరకాల అప్పులు ఉంటాయి. అంటే బడ్జెటరీ అప్పులు ఉంటాయి, మనకు గ్యారంటీ అప్పులు ఉంటాయి, దాంతోపాటు కొన్ని ఏవైతే మనకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన అప్పులు ఉంటాయి. ఇందులో ఎక్కడ ఒక్క రూపాయి కూడా మనకు అమరావతికి కానీ మనకు పోలవరం ప్రాజెక్టు కానీ ఖర్చు పెట్టినవి కాకుండా చెప్తున్నారు. దీన్ని బట్టి ఏమైందంటే రేపు పొద్దున ఆదాయ మార్గాలు ఎంచుకోకుండా ప్రతిరోజు పరగడిపే అనే పరిస్థితి తయారైంది ఇవాళ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. కొత్త ప్రభుత్వానికి మూడు నాలుగు సవాళ్ళు ఉన్నాయి. మొట్టమొదటి సవాలేమో అసలు ఆర్థిక పరిస్థితిని ఎట్లా చక్కదిద్దడం. రేపు ఫస్ట్ వస్తుంటే ప్రభుత్వం గుండెల్లో, ప్రభుత్వం అంటే మనకు రాజ్యాంగబద్ధమైన ప్రభుత్వం కనుక దానికి మరి తన ఉద్యోగులు కాపాడుకోవాల్సిన అవసరం, ఉద్యోగుల జీతాలు ఇవ్వాలి ఫస్ట్ కాకుండా సెకండ్ కో. మొన్నటిదాకా రాజకీయంగా తప్పనిసరి అవసరమై ఏ నిధులైనా సేకరించి మొత్తం మీద మొదటి రోజే జీతాలు ఇచ్చే పరిస్థితి ఒక రెండేళ్ళు కొనసాగింది. ఈ ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు ఇటు పెన్షన్లు ఇటు జీతాలు తప్ప ఇంకా వేరే సంక్షేమ పథకాలు ఏమీ అమలు కాలే కనుక ఈ రకంగా ఇవి ఇచ్చేశారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మొట్టమొదటి ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఇవ్వడం.
రెండవది ఫస్ట్ నాటికి జీతాలు ఇవ్వడం, అంటే సరిగ్గా వారం రోజుల్లో ముంచుకొస్తుంది ప్రమాదం. రెండవది ఏంటంటే మరి పెన్షన్ పెంచుతామన్నారు. అంటే సంక్షేమ పథకాలు గతంలో వైఎస్ రా జగన్మోహన్ రెడ్డి గారు పెం దాని చెప్పిన దానికన్నా, ఆయన అమలు చేసిన దానికంటే సుమారు డబుల్ చేస్తామన్నారు. ఆల్మోస్ట్ ఆల్ పెన్షన్ నాలుగు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకేసారిగా చేయడం, అట్లానే మిగతా పథకాలు అమ్మ ఒడి పదిహేడు వేలు పెంచడం, ఇట్లా చాలా ఉన్నాయి పథకాలు. అవి కాకుండా కూడా మహిళలకు ఉచిత ప్రయాణము, దాంతోపాటు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఫ్రీగా ఇవ్వడము, ఇట్లా చాలా పథకాలు కొత్తగా దాదాపు చేశారు. అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈ పథకాలు, సంక్షేమ పథకాల కోసం ఖర్చు పెడితే, ఇవాళ ఈ Telugu Desam party six guarantees, super six అని అన్నారు కదా, సిక్స్ గ్యారంటీస్ అని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, కర్ణాటకలో ఫైవ్ గ్యారంటీస్ అంటే సూపర్ సిక్స్ అనే పేరు మీద మన ఎన్నికల ప్రచారం చేశారు. కనుక తెలుగుదేశం పార్టీ ముఖ్య ముఖ్యంగా కూటమి ఈ సూపర్ సిక్స్ అనే అమలు చేయాలంటే మరి మొత్తం సంవత్సరం లక్ష నలభై వేల కోట్ల రూపాయలు కావాలంటున్నారు. అంటే ఏం చేయాలి అంటే అప్పు చేసి పప్పు కూడా తినాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక అప్పు చేయకుండా సంపద సృష్టిస్తాం, మరి దాని దాని ద్వారా మేము ఖర్చు పెడతాం, సంపద సృష్టిస్తాం, పంచి పెడతాం అనే ఒక స్లోగను ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నది. కానీ సంపద సృష్టించాలంటే మౌలిక వసతులు పెంచాలి, అట్లాగే రిటర్న్స్ వచ్చే పథకాలు చూడాలి. ఇవన్నిటికంటే తాత్కాలికంగా కొన్ని వచ్చేటివి ఉన్నాయి. ఉదాహరణకు చీపు లిక్కర్ అమ్మి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా దుర్మార్గంగా దోచుకుని ప్రజలు అంటున్నారు. మరి అదే విధానాన్ని కొనసాగిస్తారా, మద్య విధానాన్ని మరి మారుస్తారా? మద్య విధానాన్ని మారుస్తే మరి రేట్లు పెంచుతారా, లేకుంటే దాన్ని అట్లాగే కంటిన్యూ చేస్తారా అనేది ఒకటి. అంటే ప్రధానంగా ఆదాయ వనరులు రెండు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు వెంటనే ఉండేవి. ఒకటి రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ ద్వారా వచ్చే ఆదాయం, రెండోది మద్యం ద్వారా వచ్చే ఆదాయం. ఈ రెండు కూడా పెద్ద ఆదాయ వనరులు. ఈ రెండు సరిపోతాయంటే మొత్తం కలిస్తే యాభై అరవై వేల కోట్ల రూపాయలు మించకపోవచ్చు రెండు ఆదాయ వనరులు కలిస్తే. కనుక యాభై అరవై వేల కోట్ల రూపాయలతో మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అయితే వెళ్ళదు కదా. సుమారు మూడు లక్షల చిల్లర, మూడు లక్షల కోట్ల చిల్లర డబ్బు అవసరం ప్రతి సంవత్సరం. బడ్జెటరీ అప్పులు చూసుకున్నాం, మనకు ప్రతి సంవత్సరం బడ్జెట్ అవసరం ఉంటుంది. కనుక మూడు లక్షల కోట్ల రూపాయల ఆదాయ వనరులు కావాలంటే కేంద్ర గ్రాంట్లు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అప్పులు, ఎఫ్ఆర్బిఎం పరిమితికి లోన్ అనేది తీసుకొచ్చే అప్పులు, కార్పొరేషన్ల అప్పులు, రకరకాలుగా ప్రతి సంవత్సరం లక్షన్నర అప్పు చేయాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడు ప్రభుత్వం నడవాలంటే ప్రతి నెల పదిహేను వేల కోట్ల రూపాయలు కనుక అప్పు చేస్తే తప్ప ప్రభుత్వం బండి లాగడానికి ఇంధనం కావాల్సి ఉన్నది కనుక నడిచే పరిస్థితి లేదు. ఈ దశలో మూడోది కూడా ఉంది. కూటమి ధర్మాన్ని పాటించి నిర్ణయాలు తీసుకోవడంలో కొంత మరి అటు పవన్ కళ్యాణ్ దూకుడుగా ఉంటారు, ఆయన అవసరం కూడా ఉన్నది. అంటే పొత్తు ధర్మాన్ని పాటించాలి. ఇవన్నీ చూసుకుంటే ఏమైందంటే ఇప్పుడు ఇవాళ కూటమి ధర్మాన్ని పాటిస్తూ అటు బీజేపీ ఇటు జనసేనతో సఖ్యతగా ఉండాలి.
విధాన నిర్ణయాలలో ఏమాత్రం పొరపాటైనా వాళ్ళు వ్యతిరేకిస్తారు. తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై నాలుగు సీట్లు ఉన్నా కూడా, ముప్పై ఐదు సీట్లు ఉన్నా కూడా ఇవాళ కూటమిలో ఉన్నారు కనుక వాళ్ళ సలహా తీసుకోవాల్సి వస్తుంది. రెండోది ఏంటంటే ఇవాళ జరగాల్సింది పెద్ద ఎత్తున ఈ నిధుల సమీకరణకు మౌలిక వసతులు పెంచుకుని కావాల్సి ఉంది. ఏమైనా సరే హాంఫట్ అంటే ఒకే రోజులో మంత్రదండ లేదు చేతిలో కనుక అప్పులు చేస్తూ పబ్బం గడుపుకోవాలి. వచ్చే సంవత్సరం బడ్జెట్లోగా మౌలిక వసతులు పెంచుకొని రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను ఇప్పటి నుంచి అన్వేషిస్తే తప్పదు ఆంధ్రప్రదేశ్ మరి కష్టాల నుంచి గట్టెక్కదని అనుకుంటున్నాను. దీనికి తోడు ఉపాయంగా పోలవరం, అమరావతికి నిధులు తీసుకురావడం, ఆర్థిక అభివృద్ధి ద్వారానే, అంటే అమరావతిని డెవలప్ చేసి అమరావతిలో సంపద సృష్టించే ప్రయత్నం చేసి అప్పుడు మాత్రమే మనకు ఈ పెద్ద ఎత్తున నిధుల సమీకరణ జరిగే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా అప్పులు చేయక తప్పని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది.